Hello my dear beautiful people, మేము world's one of the most natural వండర్స్లో ఒకటైన గ్రాండ్ కెన్యన్ అనే ప్లేస్లో ఉన్నాము. సౌత్ రిమ్ అని అంటారు. ఇందులో పార్ట్స్ ఉంటాయి, south, north and west rims అని అంటారు. ఈ సౌత్ రిమ్ అనేది most iconic view point and ఎక్కువ మంది almost forty five lakhs of tourists వస్తుంటారంట every year ఈ ప్లేస్కి. ఎంత బ్యూటిఫుల్గా ఉందంటే ప్లేస్ అసలు, నేను మీకు వీడియోలో తెలుస్తుందో లేదో నాకు తెలియదు కానీ బెస్ట్ లైఫ్ టైం experience అనే చెప్పాలి. కొన్ని ప్లేసెస్ అనేవి మనం వెళ్ళాము, బాగున్నాయి, వచ్చాము అన్నట్టు ఉంటుంది. బట్ కొన్ని మాత్రం మనకు లైఫ్ లాంగ్ గుర్తుంటాయి. అలాంటి ప్లేసెస్లో ఇది కూడా ఒకటి. ఎవరైనా ఛాన్స్ ఉంటే మాత్రం మిస్ అవ్వకుండా చూడ్డానికి ట్రై చేయండి. అండ్ ఈ వీడియోలో అయితే నేను బ్యూటిఫుల్గా కొన్ని క్లిప్స్ అయితే మీకు యాడ్ చేశాను. అండ్ ఫుల్ డీటెయిల్స్ అన్నీ కూడా నేను డీటెయిల్గా వ్లాగ్లో పోస్ట్ చేశాను. ఒకసారి ఛానల్లో చెక్ చేయండి ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉంటే. Thanks for watching and please subscribe.